Junior N T R fans ఇప్పుడు సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేస్తున్నారు. ఆయన నటిస్తున్న వార్ టూ సినిమా అప్డేట్స్ కోసం అభిమానులు సోషల్ మీడియాలో ఆందోళన చేపడుతున్నారు. ఇవి సోషల్ మీడియా రోజులు అసలే. తమ సంతోషమైన నిరసన అయినా ప్రతిదీ సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారు. ముఖ్యంగా సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలకు ఇది మరింతగా మారింది. తెలుగులో అయితే పెద్ద హీరోల సినిమాలు లేటు అయినా లేదా ప్రమోషన్ మెటీరియల్ వదలకపోయినా రచ్చ చేస్తున్నారు వారి అభిమానులు. మొన్నటిదాకా గేమ్ చేంజర్ అప్డేట్స్ కోసం మెగా అభిమానులు సోషల్ మీడియాలో ఉద్యమాలు చేసినట్లే ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ వార్ టూ సినిమా కోసం ఉద్యమాలు మొదలుపెట్టారు. గతేడాది దేవర దేవర సినిమాతో ఎన్టీఆర్ అభిమానులకు పండగ చేశాడు. వారంతా ఇప్పుడు వార్ టూ సినిమా కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ చిత్రం ఎన్టీఆర్ హిందీ పరిశ్రమలోకి అడుగుపెట్టడం జరుగుతోంది. ఈ సినిమా షూటింగు అరవై శాతానికి పైగా పూర్తయిందని సమాచారం. అలాగే ఎన్టీఆర్ మీద తీసే పార్ట్ ఫిబ్రవరి చివరి నాటికి ఒక పాట మినహా సినిమా మొత్తం కంప్లీట్ అయిపోతుంది. వార్ టూ సినిమా నిర్మాణ సంస్థ యజ్రా యష్రాజ్ ఫిల్మ్స్ ఈ చిత్రానికి సంబంధించిన అధికారిక అప్డేట్లను విడుదల చేయటం మొదలు పెట్టలేదు ఇంకా. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఉన్న ఒక్క పోస్టర్ కూడా బయటకు వదలలేదు. ఈ సినిమా గురించి ఒక్క అప్డేట్ కూడా రాకపోవడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రొడక్షన్ హౌస్ని సోషల్ మీడియాలో రచ్చ చేయటం మొదలుపెట్టారు. షూటింగ్ అప్డేట్లు, సినిమాలో ఎన్టీఆర్ పాత్ర ఏమిటి తెలపాలని డిమాండ్ చేస్తున్నారు. హైదరాబాదు, ముంబై విమానాశ్రయాల్లో ఎన్టీఆర్ తరచుగా కనిపిస్తూనే ఉండటం తప్పించి సినిమా గురించి ఏమీ తెలియకపోవటమే దీనికి కారణం. ఈ సినిమాలోని ఎన్టీఆర్ లుక్ ఆ లుక్ కూడా చాలా సీక్రెట్గా ఉంచుతున్నారు. వార్ టూ సినిమాలో ఎన్టీఆర్ సౌత్ ఇండియా ఆధారిత రా ఏజెంట్గా నటిస్తున్నాడని, యాక్షన్ స్టంట్స్ మెయిన్ హైలైట్ అని బాలీవుడ్ మీడియా అప్పుడప్పుడు మాట్లాడుతుంది. కియారా అద్వానీ హీరోయిన్, అయాన్ ముఖర్జీ దర్శకుడు. అయితే ఈ సినిమా ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవంకు పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ అవ్వటానికి ట్రై చేస్తున్నారని ఒక టాకు. అయితే మరి ఇది ఎంతవరకు నిజమై రిలీజ్ అవుతుందో అప్పటి వరకు ఎవరికీ ఏమీ తెలియదు. అప్పటి వరకు వేచి చూడటం తప్ప చేసేది ఏమీ లేదు. అయితే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మరి వాళ్ళు చేసే ఆందోళన విరమిస్తారో లేదా వేచి చూడాల్సిందే. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching. Have a nice day friends.